దాదాపుగా 60 సంవత్సరాలు మఖ్దూం భవన్ ఆఫీస్ కార్యదర్శిగా సేవలందించినటువంటి రామచంద్రరావు గారి స్మృతి గీతం ఇప్పుడు మీ ముందు. జోహార్లు జోహార్లు జోహారులు మా రామచంద్రరావుకు లాల్ సలాములు.
జోహార్లు జోహార్లు జోహారులు మా రామచంద్రరావుకు లాల్ సలాములు. మా రామచంద్రరావుకు లాల్ సలాములు.
60 ఏళ్ల ప్రస్థానం కార్యాలయ కార్యదర్శి,
60 ఏళ్ల ప్రస్థానం కార్యాలయ కార్యదర్శి,
అనునిత్యం అగ్రనాయకులతోని అనుబంధం,
అనునిత్యం అగ్రనాయకులతోని అనుబంధం,
తలలోని నాలుకల మెలుగుట మీ వ్యక్తిత్వం,
తలలోని నాలుకల మెలుగుట నీ వ్యక్తిత్వం,
తరలిపోయినారా తిరిగి రాని లోకాలకు, తరలిరోని నారా తిరిగి రాని లోకాలకు. జోహార్లు జోహార్లు జోహారులు మా రామచంద్రరావుకు లాల్ సలాములు.
మా
రామచంద్రరావుకు లాల్ సలాములు. పుట్టినావు తూర్పు గోదావరి జిల్లాలోన,
పుట్టినావు తూర్పు గోదావరి జిల్లాలోన,
కమ్యూనిస్టు పార్టీలోనే కలకాలం మీ పయనం,
కమ్యూనిస్టు పార్టీలోనే కలకాలం మీ పయనం.
మీరు లేని మగ్దుం భవన్ చిన్నబోయినాదయ్యా,
మీరు లేని మగ్దుం భవన్ చిన్నబోయినాదయ్యా,
మీరు లేని మగ్దుం భవన్ చిన్నబోయినాదయ్యా,
మీరు లేని మగ్దుం భవన్ చిన్నబోయినాదయ్యా.
మీ అడుగుల సవ్వడికై ఎదురు చూస్తున్నదయ్యా, మీ అడుగుల సవ్వడికై ఎదురు చూస్తున్నదయ్యా. జోహార్లు జోహార్లు జోహారులు మా రామచంద్రరావుకు లాల్ సలాములు. మా రామచంద్రరావుకు లాల్ సలాములు. చిరునవ్వుతో పలకరింపు బాధలుంటే ఓదార్పు,
చిరునవ్వుల పలకరింపు బాధలుంటే ఓదార్పు,
చిరునవ్వుతో పలకరింపు బాధలుంటే ఓదార్పు,
చిరునవ్వుతో పలకరింపు బాధలుంటే ఓదార్పు.
నిరాడంబరంగా నిండు జీవితం గడిపినారు,
నిరాడంబరంగా నిండు జీవితము గడిపినారు.
మీ సేవలు మరువలేము మీకెవ్వరు సాటిరారు,
మీ సేవలు మరువలేము నీకెవ్వరు సాటిరారు,
మీ సేవలు మరువలేము మీకెవ్వరు సాటిరారు,
మీ సేవలు మరువలేము నీకెవ్వరు సాటిరారు.
మీరే మాకాదర్శం మీ స్ఫూర్తే మా మార్గం,
మీరే మాకాదర్శం మీ స్ఫూర్తే ఆదర్శం.
జోహార్లు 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 మా రామచంద్రరావుకు లాల్ సలాములు, మా రామచంద్రరావుకు లాల్ సలాములు, మా రామచంద్రరావుకు లాల్ సలాములు. జోహార్ కామ్రేడ్ రామచంద్రరావు.
జోహార్ జోహార్.
లక్ష్మీనారాయణ గారు, మీరు ఏదో మంచి పాట రాశారు చిన్నప్పుడు, ఏంటది? అది ఈయన రాసిందే. అదే అంటే ఇప్పుడు ఈ పాట ఆ ప్రాస కలిసింది బాగా, జాగ్రత్త కవి రాసినట్టుగా ఉంది. సో మీకు.